నెహ్రూ గాంధీ హత్యను ఆర్ఎస్ఎస్ మీద మోపిన దగ్గర నుంచి మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ ఆర్ఎస్ఎస్ను తిట్టడం గురించి వీళ్ళ హిందువులు హింసా హింసావాదులు అని చెప్పిన దగ్గర నుంచి ఎందుకు చెప్తున్నారు వీళ్ళు? ఎందుకనంటే వీళ్లకు భయం ఆర్ఎస్ఎస్ అని అంటే. ఎందుకనంటే హిందువుల్లో ఆత్మాభిమానాన్ని మేల్కొలుపుతోంది ఆర్ఎస్ఎస్. హిందువుల్లో నిద్రిస్తున్నటువంటి ఈ నిద్రిస్తున్నటువంటి ఆత్మాభిమానాన్ని లేపి బానిసత్వాన్ని వదిలిస్తోంది. అసలు ఈ బానిసత్వంలోకి వెళ్ళటానికి కారణాన్ని, మూల కారణాన్ని కనుక్కొని ఆర్ఎస్ఎస్ దానికి మందు వేస్తోంది. అదే వీళ్లలో ఆర్గనైజేషన్ కెపాసిటీ, సంఘటన కలిసి ఉండటం లేకపోవటం వల్లనే హిందువులు ఇవాళ ఈ దుస్థితికి వచ్చారని ఆర్ఎస్ఎస్ కనిపెట్టడం వల్ల ఇవాళ ఆర్ఎస్ఎస్ అంటే భయంతో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ఇవాళ రాహుల్ గాంధీ వరకు అందరూ కూడా ఇదే రకమైన భాష మాట్లాడుతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, హిందూ సంఘటన ఆర్ఎస్ఎస్ చేస్తూనే ఉంటుంది. ఆర్ఎస్ఎస్ హిందూ సంఘటన చేయటం ద్వారా పటిష్టమైన భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని గొప్పగా నిలపడం ద్వారా తిరిగి ఈ దేశాన్ని పునర్వైభవ స్థితికి తీసుకెళ్తుంది. రాహుల్ గాంధీ ఖబర్దార్, ఇలా మాట్లాడటం చాలా తప్పు.